హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి నేను కొనగింటాకు తాలింపు చేస్తున్నాను. మాకు వచ్చేసి ఈ కొనగింటాకు ఎక్కువ చెరువు దగ్గర దొరుకుతుందండి. దగ్గరకు పోయినామంటే ఈ కొనగింటాకుని సన్నగా ఈ విధంగా తరిగేసి నీళ్ళలో కొద్దిసేపు నానబెట్టినామంటే మట్టి అంతా ఉన్నదంతా అడుక్కి వెళ్ళిపోతుంది. ఈ విధంగా నానబెట్టి 2-3 సార్లు బాగా వాష్ చేసుకుని ఆకును బాగా పైకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ అంటించి కడాయి పెట్టుకుని శనగ్గింజలను వేసుకుని సిమ్లో పెట్టి శనగ్గింజలను వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులోకి శనగ్గింజలు వేసుకోవాలి. అందులోకి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కారం, రుచికి తగిన సాల్ట్ కానీ ఉప్పును కానీ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకొని మొత్తం అంతా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ అంటించి కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకొని ఒక మీడియం సైజు ఆనియన్, ఒక 2 రెబ్బల కరివేపాకు, ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న కొనగింటాకుని నీళ్ళు ఏమీ లేకుండా ఈ విధంగా పిండేసి తీసుకున్న ఆకును వేసుకొని మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకొని మంటను వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. సాల్ట్ని కానీ ఉప్పు కొద్దిగా వేసుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఆకుని ఒకసారి నలిపి ఈ విధంగా చూద్దామండి, ఉడికిందా లేదా అని. చూడండి, ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిన తర్వాత శనగ్గింజల పొడిని వేసుకొని మొత్తం అంతా బాగా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఎక్కువసేపు పెట్టినా కానీ మనకు అడుగంతా మాడిపోతుంది. వేడి వేడి అన్నంలోకి రసం వేసుకొని ఈ కొనగింటాకు తాలింపు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలకైతే మనం ఈ కొనగింటాకు తాలింపులోనే అన్నం కలిపి పెట్టేసినామంటే కూడా చాలా బాగా తింటారండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.